Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
సో ఎవరు అయితే కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద ఇక్కడ డిస్ప్లే అవుతుంది చూస్తున్నారా, వెంకట్ గిరీ కట్ పీసెస్ అనే పేరు కూడా డిస్ప్లే అవుతుంది. సో దాని ముందు అయితే ఒక నెంబర్ ఉంది కదా, eight three seven double four seven eight four double seven, ఇది షాప్ వాళ్ళ నెంబరు. ఈ నెంబర్కి మీకు కావాల్సిన వాట్సాప్ ఫొటోస్ అది కూడా మీరు ఆ నెంబర్కి అయితే సెండ్ చేయండి. నా నెంబర్కి అయితే ఎవరు పెట్టద్దు. నా నెంబర్కి పెట్టినా మీకు కలెక్షన్ ఉండదండి. షాప్ వాళ్ళకి పెడితేనే మీకు ఆ కలెక్షన్ అనేది వాళ్ళు రిప్లైస్ ఇస్తారనమాట. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. చాలా క్లియర్గా ఎవ్రీడే కలెక్షన్ స్టార్ట్ అయినప్పుడు షాప్ వాళ్ళ పేరు, ఆ ముందునే కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నాను. ఒక్కసారి చెక్ చేసేయండి, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం అండి. Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మనం అయితే మన కొత్తపేటకి అయితే వచ్చేసామండి. నియర్ పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ కనిపిస్తుంది కదా. సో అక్కడి నుంచి మనం ఇలా బస్ స్టాండ్కి వెళ్ళే వే దగ్గర ఇలా వచ్చేస్తే మీకు ఇక్కడ మన వెంకటగిరి కట్ పీసెస్ షాప్ అయితే కనిపిస్తుంది. చాలా క్లియర్గా అయితే ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా different different types of cut saris కానీ, ఫుల్ సారీస్ కానీ, మనకి cut concept, fresh saris, mash మిలోను ఒకటి రెండు అయితే కాదు, చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాం కదా. అండ్ ఈ రోజు కూడా మంచి మంచి సారీస్ ఇలా బిజీగానే ఉంటారండి ఇటు ఆఫ్లైన్లో కూడా మనకి. కానీ ఉన్నా కూడా ఏంటంటే సరే ఆన్లైన్లో కూడా అందరికీ ఈ కలెక్షన్ సో ఎక్కడెక్కడ వాళ్ళు కూడా చక్కగా తక్కువ ప్రైజెస్తో అందజేయాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తోని మనకి ఏంటంటే కలెక్షన్స్ అయితే ఇస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. సో ఈ రోజు కూడా నా ఒక మంచి కలెక్షన్స్తో అయితే వీడియో అనేది అయితే పోస్ట్ చేసేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఇక్కడ ఉన్న వాళ్ళైతే వచ్చేసండి, లేదు అనుకునే వాళ్ళు మీరు కొరియర్ ఆన్లైన్లో కూడా అయితే బుక్ చేసుకోవచ్చు. కలెక్షన్లోకి అయితే వెళ్ళి welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం మన వెంకటగిరి కట్ పీసెస్ కొత్తపేట నుంచి ఇంకొక సరికొత్త కలెక్షన్ అనమాట. చూడండి, ఇలా కట్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇక అతను పట్టుకున్నారు కదా, ఇదొక బిట్, ఇదొక బిట్. ఓకే, లెంత్ ఎలా వస్తుంది?
Two pieces six to seven meter madam.
Six to seven meters. Okay, ఆహా, అదో చూడండి భలే ఉంది.
ఆరు నుంచి ఏడు మీటర్లు.
ఓకే, సో ఇలా మనకి కలెక్షన్ అయితే ఉంది.
సెంటర్ జాయింట్
ఎగ్జా
జాయింట్ కరెక్ట్గా మిడిల్లో వస్తుందండి. జాయింట్ కూడా కుర్చీలో వస్తుంది,
ఓకే, అయితే ఇది ఇంకో బంపర్ ఆఫర్.
నూట నూట యాభై రూపాయలు.
కుర్చీలోకి వస్తుంది జాయింట్.
సో సూపర్ అండి. Six to seven metres, ఆరు నుంచి ఏడు మీటర్లు సింగిల్ కట్ వస్తుంది.
seven metre, ఆరు నుంచి ఏడు మీటర్లు మిడిల్లో.
ఎగ్జాక్ట్గా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, మీకు కుర్చీళ్ళకి వెళ్ళిపోద్ది. యాక్చువల్గా అక్కడ కస్టమర్స్ కూడా ఉన్నారు, కానీ సరే ఇటు మనకి ఆన్లైన్ కూడా షేర్ చేయాలి అన్న దీంతో నేను ఇక్కడ కలెక్షన్ అయితే పెట్టేస్తున్నానండి.
చూడొచ్చు ఆన్లైన్లో ఇప్పుడు అసలు ఇంకా మీరు డిజైనర్ బ్లౌజ్ వేస్తే ఒక మంచి క్యాట్లాగ్ సారీ లుక్ ఇచ్చుకోవచ్చు అనమాట. ఏదైనా సరే మీకు ఐడియాస్ ఉంటే ఈవెన్ అసలు ఫ్రాక్ వైజ్ చేసినా కూడా మీకు ఫుల్గా లూజ్ వస్తుంది, ఫుల్ ఫ్లేర్. మనకి ఏంటంటే సిక్స్ టు సెవెన్ మీటర్స్ కాబట్టి ఈవెన్ ఫ్యాబ్రిక్లో మీటర్ మీటర్ కొనుక్కున్నా మీకు డెబ్బై రూపాయలు వంద రూపాయలు పడుతుంది, డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి. కానీ వీళ్ళు మనకిచ్చే ప్రైస్ ఓవరాల్గా మీరు చీరలా వాడుకుంటారన్నా కుర్చీల్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి ప్రాబ్లం ఉండదు, నూట యాభై రూపాయలు. లేదు డ్రెస్సెస్ డిజైనింగ్ అన్న ఇద్దరు పిల్లలు ఉన్న చిన్న ఫ్రాక్స్ కూడా అయిపోతాయండి. సెవెన్ మీటర్స్ సిక్స్ వస్తుంది కదా, సిక్స్ టు సెవెన్ కాబట్టి కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. అసలు షేడ్స్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో మనకి. ఆల్మోస్ట్ మంచి నవీ బ్లూ ఉంది, పింక్ రెడ్ ఉంది, రెడ్ ఉంది, ఆరెంజ్ వచ్చింది, వైన్ కలర్ ఉంది, సో పింక్ పీచ్ కలర్, ఇలా పికాక్ బ్లూ కానీ, సో చాలా కలర్స్ అన్నమాట. ఇగో అండ్ డిజైన్స్ కూడా మారుతున్నాయి చూస్తున్నారా మీకు దగ్గర లైన్, అగో వెడల్పు లైన్.
ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్.
ఓకే షైనింగ్ కూడా బాగుంది చూడండి, అసలు భలే ఉన్నాయండి. చక్కగా సాఫ్టీలో మంచి can can వేయించి స్టిచ్ చేయించుకున్నా కూడా సూపర్ అన్నమాట అసలు. బాగుంది క్రీమ్ కలర్. అండ్ ఇట్లా కలర్స్ డిజైన్స్ చూడండి. ఇదిగో next one more with silver lines, బా భలే ఉంది కదా. రెడ్ మీద చక్కగా సిల్వర్, దీనికి సిల్వర్ బ్లౌజ్ అట్లా వేసుకున్నా కూడా భలే ఉంటుందండి డిజైనర్ సారీ లాగా, ఫుల్ కాంట్రాస్ట్ తోని. అసలు వన్ ఫిఫ్టీ రూపీస్ కంటే సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు ఇంత తక్కువ ప్రైస్లోని. హ్యాట్సప్ అండి నిజంగా. చూసుకోవచ్చు ఇందులో ప్రతి దాంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇదిగో చూడండి బొట్టిల్ గ్రీన్ అసలు సూపర్. అదిగో ఓకేనా, అంటే మీకు ఇట్లా హైట్ మెజర్కి కూడా మీకు పెద్దగా వస్తుంది అనమాట. ఇదిగో పెద్ద పన్నా అంటారు కదా అలా, అదిగో ఓకే
మొత్తం కలిపి ఒకసారి మేడం సెవెన్ మీటర్ వస్తుంది, రెండు బిట్లు కదా మిడిల్లో వస్తుంది సెవెన్.
ఓకే
వీటిలో వచ్చేసరికి కలర్స్ ఇలా వస్తాయి, six colours seven metres chart
okay చూడండి కలర్స్ కూడా అయితే ఉన్నాయి, బాగున్నాయండి నిజంగా. ఉన్న కలర్ చార్ట్ కూడా ఇక్కడైతే ప్రెజెంట్ చేస్తున్నారు. ఫాస్ట్గా అయిపోతాయండి ఇలాంటి కలెక్షన్స్, ఎందుకంటే తక్కువ ప్రైస్ కాబట్టి సో కొంచెం ఫాస్ట్గానే అయిపోతాయి. కావాల్సిన వాళ్ళు రేపు ఎల్లుండి అనుకుంటే ఉండదండి అసలు. వన్ డే ఆఫర్ పెట్టినా కూడా వీళ్ళ దగ్గర టైం తక్కువే. ఈవెన్ వీడియో రిలీజ్ అయిన వన్ అవర్ కూడా కష్టంగానే ఉంది, చాలా ఫాస్ట్గా వెళ్తున్నాయి. ఎందుకంటే మనకి తక్కువ ప్రైస్ కదా, మంచి క్వాలిటీతోని తక్కువ ప్రైజెస్కి ఇస్తున్నారు.
colours దీనిలో కలర్స్ కొత్త
ఇక్కడ గుంటూరు దగ్గరలో ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా ఫాస్ట్గా వచ్చేసేయండి. కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ అంటే ఎవరైనా అక్కడ మనకు ఉంటుంది, చక్కగా ఎదురుగానే వచ్చేస్తే మీకు అక్కడ వీళ్ళ వెంకటగిరి కట్ పీసెస్ షాప్ కూడా అయితే కనిపిస్తుంది. కలర్స్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి మొత్తం అసలు ప్లెయిన్లో కూడా. ఇది మనకి వైన్ వస్తుంది మీకు ఇందులో. ఓకే ఇగో ఇది ఎగ్జాక్ట్ కలర్, ఓకేనా. ఓకే ఇది ఎగ్జాక్ట్ కలర్ అనమాట.
ఇది శారీ,
ఓకే ఓవరాల్గా
ఇది పీస్.
ఓకే, సో ఇలా వస్తున్నాయి. ఓవరాల్గా six to seven metres వస్తాయి అన్నమాట.
seven metres
ఓకే, సో ఇలా మనకి కలర్స్ బండిల్ టు బండిల్ కావాలి అన్నా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు మీకు కావాలి అనుకున్నట్లయితే.
కలర్స్ ఇలా వస్తుంది మనకి. ఇట్లా కలర్స్ ఆరు కలర్కి ఏడు కలర్స్ దాకా వస్తాయి.
ఓకే,
కలర్స్ బండిల్లో ఏడు కలర్స్ కలిపి ఇలా శారీస్ వస్తాయి.
ఇప్పుడు బండిల్ కావాలన్నా అవైలబుల్గా ఇచ్చేస్తారు.
అవైలబుల్.
ఓకే, బండిల్కి థర్టీ అండి, ట్వంటీ ఫైవా?
ముప్పై అండి, థర్టీ.
ముప్పై. ఓకే, థర్టీ సారీస్ వస్తాయండి బండిల్కి. సో ఇట్లా మీకు బండిల్ టు బండిల్ కావాలన్నా ఎన్ని బండిల్స్ ఉన్నాయి కదా, ఇలా కావాలి అన్నా కూడా తీసేసుకోవచ్చు. తక్కువ ప్రైస్లో ఈవెన్ టైలర్స్కి వాళ్ళకి కూడా స్టిచ్చింగ్ పర్పస్ అది కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతాయి అన్నమాట. ఇందులో కలర్స్ అయితే చూసుకోండి మీకు, అంటే ఇలా మీకు లైట్ కలర్స్, మంచి బ్రైట్ థిక్ కలర్స్ ఉన్నాయి. సో పేస్టల్ షేడ్స్ కన్నా కూడా మీకు ఏంటంటే ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని కూడా బ్రైట్ కలర్స్, చాలా బాగా గోల్డ్ జరీ లైన్స్తోని దాంతో కూడా ఎలివేట్ అవుతూ మంచిగా అయితే ఉందండి కలెక్షన్ అనేది. ఫ్రాక్ వైజ్ కానీ ఈవెన్ సారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది మీకు ఎగ్జాక్ట్గా మీకు కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది, కట్ జాయింట్ అనేది కుచ్చిళ్ళకి వెళ్ళిపోతుంది. వాళ్ళు కన్ఫర్మ్గా చెప్పేస్తారండి వెళ్తే వెళ్తుంది లేకపోతే లేదు అని. ఇవైతే మీకు కుచ్చిళ్ళ జాయింటే వస్తుంది చీర అనేది. సో కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే పడుతుందండి. సో ఎవరైతే మిస్ అవుట్ చేసుకోవద్దు, హ్యాపీగా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంత మంచి కలెక్షన్స్ ఈవెన్ ఈ టైప్ ఆఫ్ సారీస్ మనం కొనుక్కోవాలి అన్నా కూడా మోర్ దెన్ సిక్స్ హండ్రెడ్ అట్లా అయితే ఉంటుంది ప్యూర్ క్వాలిటీ కావాలంటే. అలాంటిది వీళ్ళు కట్ కాన్సెప్ట్ కాబట్టి కేవలం నూట యాభై రూపాయలకి ఇస్తున్నారు. అసలు ఫ్యాబ్రిక్స్ కలర్స్ చూడండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో కన్ఫర్మ్గా జాయింట్ అయితే కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. సో ఎవరు అయితే మిస్ చేసుకోవద్దండి. అండ్ ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ డే మళ్ళీ మీకు మన వెంకటగిరి కట్ పీసెస్ నుంచి ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.